హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేనైతే నిన్న చార్మినార్కి అయితే వెళ్ళానండి కొంచెం షాపింగ్ చేయడానికి. మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళానండి. జిమ్మీ చొ సారీస్ అయితే తీసుకోవాలని, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న సారీస్ తీసుకుందామనేసి వెళ్ళాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఫ్లవర్స్ ఫ్లవర్స్ డిజైన్ తోటి ఒక బ్లౌజ్ వచ్చింది. సో ఆ రెండు సారీస్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవైతే మేము తీసుకున్నానికైతే శారీస్కి తీసుకోవడానికి వెళ్ళామండి. తనైతే మాకు కొన్ని శారీస్ అయితే మా ముందు వేసింది. జిమ్మీ చొ శారీస్లో చాలా రకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయండి. అంటే క్వాలిటీ రేటుని బట్టి క్వాలిటీ ఉందండి. కొంచెం ఎక్కువ రేట్ అయితే కొంచెం ఎక్కువ క్వాలిటీ ఉంది. అలాగే లైస్ కొంచెం డిఫరెంట్ కూడా ఉంది. కొంచెం తక్కువ క్వాలిటీ అయితే వేరేలాగా ఉందండి. అంటే బ్లౌజ్ పీస్ అయినా ఏదైనా కొంచెం డిఫరెంట్గా ఉంది. సో ఈ శారీస్ ఏదో పేరు చెప్పారని నేను మర్చిపోయాను. కాకపోతే ఇవి ఇన్స్టాలో బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. అలాగే మీషోలో కూడా ఉన్నాయండి ఈ ఫ్యాబ్రిక్స్. సో శారీస్ ఈ క్లాత్ కూడా బాగుంది. కట్ వర్క్ వచ్చింది శారీకి మొత్తం కట్ వర్క్ వచ్చి ప్రింటెడ్ వర్క్ వచ్చిందండి. నెక్స్ట్ తను తీసేది జిమ్మీ చొ శారీ. ఈ జిమ్మీ చొ శారీ ఇక్కడ చూపించింది మాత్రం ఎయిట్ ఫిఫ్టీ చెప్పారండి. ఎయిట్ ఫిఫ్టీ నైన్ చేంజ్ చెప్పారు. లేస్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇక్కడ కనిపిస్తున్న బాక్స్ టైపు ఇది కూడా జిమ్మీ చొ శారీ అండి. ఈ శారీ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ పడ్డది. అయితే ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇక్కడ కాటన్, ప్యూర్ కాటన్లో వైట్ బ్లౌజ్ ఇచ్చారు. అలాగే అక్కడ వేశారు కదా హ్యాంగింగ్స్కి, ఆ శారీ మాత్రం కొంచెం తక్కువ రేటుది. కాకపోతే క్వాలిటీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి. మేము అన్ని శారీస్ అయితే చెక్ చేస్తున్నాము, ఏ శారీ బాగుంది, ఏ శారీ క్వాలిటీ ఉందనేసి ఇలా అన్ని శారీస్ చెక్ చేసినాము. కానీ నిజంగా చెప్పాలంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క రేట్, ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క రేటు ఉందండి శారీ అయితే. సో ఇదైతే ట్వెల్వ్ ఫిఫ్టీ అండి బ్లౌజ్ అండ్ శారీ. నెక్స్ట్ ఇంకో శారీ కోసం వేరే షాప్కి అయితే వెళ్ళాము. అక్కడ ఇంకొక రేట్ ఉంది. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే మనము షాపింగ్కి వెళ్తే ఒకే షాప్లో అయితే చూడొద్దు, ఒక నాలుగైదు షాపులలో రేట్లు ఎట్లున్నాయో చూసుకొని మనమైతే తీసుకోవాలండి శారీస్. ఎందుకంటే నాకు అనుభవం అయింది కాబట్టి చెప్తున్నాను. నిన్న షాప్కే నేను వెళ్తే ఒక షాప్లో ఒక రేటు, ఇంకో షాప్లో ఇంకో రేటు, పోయే కొద్దీ రేట్ అనేది తగ్గుకుంటూనే పోతుంది. అసలు వీళ్ళు చెప్పుడు క్వాలిటీ ఉంది, దాని తగ్గట్టు రేటు కూడా ఉంది. కానీ ఇంకా పోయే కొద్దీ చూసే కొద్దీ మాత్రం క్వాలిటీ లాగే ఉంది, కానీ రేట్లు కూడా కొంచెం తగ్గించే ఉన్నాయి. కాబట్టి మనం ఏ షాప్లో అయినా పోగానే అదే పట్టుకోవద్దండి. నాలుగైదు షాపులు తిరిగిన తర్వాత ఎక్కడైతే మనకు క్వాలిటీ మంచిగా ఉండి కొంచెం రేటు తగ్గుందో అక్కడ తీసుకోండి, బాగుంటుంది. సో ఇలా అన్ని శారీస్ అయితే చూసాము.
మా ఫ్రెండ్ అయితే తన కోసం శారీ తీసుకుంటుంది. తనకి ఏది మ్యాచింగ్ అవుతుందో సెలెక్షన్ అయితే చేస్తుందండి. సో నేను ఈ శారీ పట్టుకొని చూసాను ఎలా ఉందనేసి, కానీ ఫ్యాబ్రిక్ మాత్రం బాగుంది. సో ఇది మొత్తం ప్రింటెడే అండి. శారీకి ప్రింటెడ్ వచ్చింది, గోల్డ్ ప్రింటెడ్. బ్లౌజుకి మాత్రం మొత్తం జరీ థ్రెడ్ వచ్చింది, గోల్డ్ జరీ థ్రెడ్ తోటి కట్ వర్క్ వచ్చింది. మనకు శారీ అయితే మొత్తం ఓపెన్ చేసి చూపించలేదండి. అక్కడ కలర్స్ కలర్ శారీస్ అయితే ఉన్నాయి. ఇలా అన్ని శారీస్ ఉన్నాయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఆషాఢం కాబట్టి ఇంకా తగ్గొచ్చు నాకు తెలిసి. కానీ శారీ కలెక్షన్స్ అయితే బాగున్నాయండి. మాకు ఏమనిపించిందంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ తీసుకుంటే ఇప్పుడు ఒక ట్రెండ్ వరకే ఉంటుంది. అలాగే ట్రెండింగ్లో లేని శారీస్ తీసుకుంటే ఎనీ టైం అయినా వేసుకోవచ్చు అండి. అంటే నారాయణ పట్టు శారీస్ ఉంటాయి కదా, సో అవి ఒక ట్రెండింగ్లో మొత్తం ఒకే నచ్చినాయి. చాలా వరకు గ్రీన్ అది నచ్చింది. సో మళ్ళీ ఇప్పుడు అది ఇప్పుడు ఎవరు వేసుకోవట్లేరు. అంటే మనం ఒక శారీ తీసుకున్నామంటే అది రెగ్యులర్గా కట్టుకునేటట్టు ఉండాలి. కొద్ది రోజులు కట్టేసి మళ్ళీ కట్టకుండా ఉంటే సో అది ట్రెండింగ్ అన్నట్టు, ట్రెండింగ్లో ఉంది అన్న అర్థం. కాబట్టి ట్రెండింగ్లో లేని తీసుకోవాలనేసి మాకు తర్వాత అర్థమైంది. సో షాప్ మొత్తం ఇలా ఉందండి. షాప్లో శారీస్ అయితే మొత్తం ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క మోడల్స్ ఉన్నాయి శారీస్. మొత్తం ఇక్కడ వచ్చేసి శారీకి మొత్తం కట్ వర్క్ సిల్వర్లో ఉంది. ఎక్కడ శారీస్ చూసినా సిల్వర్లోనే ఉన్నాయండి. చెమ్కీ అయినా స్టోన్ వర్క్ అయినా లేస్లు అయినా మొత్తం సరే మొత్తం మనకి ఇక్కడ సిల్వర్లోనే ఇచ్చారు. గోల్డ్ అనేదే లేదు అసలు. మేము గోల్డ్లో అడిగామండి, ఎందుకంటే గోల్డ్ బ్లౌజ్ వేసుకోవచ్చు కదా అనేసి. కానీ గోల్డ్లో అసలు ఏ షాప్లో లేదు, మొత్తం సిల్వరే. ఇది కొన్ని శారీస్ జిమ్మీ చో శారీస్లో ఆర్గంజా కూడా మిక్స్ అయిన శారీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ మీరు చూడండి, ఇందులో మాత్రం శారీలో బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. నైన్ ఫిఫ్టీయో థౌజండ్ చెప్పారు ఈ శారీకి. సో బ్లౌజ్ మాత్రం ఇగో ఈ విధంగా నెట్టెడ్ బ్లౌజ్ వచ్చిందండి. మాకు నచ్చలేదు అసలే, తీసుకోలేదు ఈ శారీ. నెట్టెడ్ చెమ్కి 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 వచ్చేసి నెట్టెడ్ బ్లౌజ్ వచ్చింది. ఇంకో బ్లూ శారీ ఉంది కదా ట్వెల్వ్ ఫిఫ్టీది, అది కొంచెం బాగుంది. కట్ వర్క్ వచ్చి లేస్ వచ్చి మంచిగా వచ్చి బ్లౌజ్ మాత్రం ప్యూర్ కాటన్ అయితే వచ్చిందండి. ఆ కాటన్ బ్లౌజ్ మళ్ళీ కట్ వర్క్ వచ్చింది చేతిలో కూడా. అది ఒక ఈ శారీ మీదకే కాదు, ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ బయటకైతే వచ్చేసామండి. అక్కడ శారీస్ మాకు అంతగానం ఏమని నచ్చలేదు, రేట్లు కూడా కొంచెం ఎక్కువ ఉన్నాయి. అలాగే బయట ఇంకా వేరే శారీస్ ఏమైనా ఉన్నాయి అనేసి షాప్లన్నీ చూస్తున్నామండి. ఇది చార్మినార్ దగ్గర, కానీ కొంచెం లోపలికేనండి. నేను వెళ్ళింది మాత్రం ఇదే ఫస్ట్ ఇక్కడికి వెళ్ళుడు కూడా. కానీ చార్మినార్ చూద్దామని వెళ్ళాను, కాకపోతే షాపింగ్ లేట్ అయిపోయి చార్మినార్ చూడకుండా అయింది. మొత్తం శారీస్ చూడండి షాప్తో సహా ఇక్కడ నేను వీడియో అయితే తీసాను. ఒకవేళ మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ చేసుకోండి. ఒక్కొక్క షాప్లో ఎలా ఉన్నాయో శారీస్.
నైట్ డ్రెస్లు అండి, ఇవన్నీ నైట్ డ్రెస్లే. ఇవి కూడా సారీస్, డైలీ యూజ్ సారీస్ మనం ఇళ్ళల్లో పెట్టుకుంటాం కదా, సో సారీస్ అమ్ముకోవడానికి అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకుంటారండి. చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇంట్లో ఒక పదివేలు ఇరవై వేలు పెట్టి మాల్ తెచ్చుకునేటోళ్ళు, వాళ్ళు ఇక్కడ నుంచే తీసుకెళ్తారు సారీస్ అయితే. చార్మినార్లో క్లాతులు అవి కూడా చాలా తక్కువ ఉన్నాయండి. రెడీమేడ్ బ్లౌజులు, నార్మల్ పీస్లు కూడా ఉన్నాయి. ఇవి ప్లెయిన్ సారీస్ అండి. ఇక్కడ వచ్చేసి ఇంకొన్ని సారీస్ చూడండి, ఇవి ప్లెయిన్ సారీస్. మనం ఫ్రాకులు, లాంగ్ ఫ్రాకులు అయితే స్టిచ్చింగ్ చేసుకోవడానికి బాగుంటాయి. ఆషాఢం కూడా వస్తుంది కదా, సో అందుకనేసి అప్పుడే సేల్ అయితే స్టార్ట్ చేశారండి. ఆషాఢం సేల్, కంచిపట్టు ఇవన్నీ పెట్టేశారు బోర్డు మీద రాసి. సో మీకు ఒకవేళ నచ్చితే మాత్రం ఆషాఢంలో సారీస్ కూడా తీసుకోవచ్చు. మంచి మంచి సారీస్ అయితే ఉన్నాయండి చార్మినార్లో. బ్లౌజ్ పీస్లు ఉన్నాయి. లేడీస్ అయితే ఫుల్ మంది ఉన్నారండి సారీస్ తీసుకోవడానికి. నారాయణపేట శారీ ట్రెండింగ్ పోయినా కూడా నారాయణపేట సారీస్ కూడా ఒక షాప్లో మొత్తం అవే సారీస్ ఉన్నాయి. ఇక్కడికైతే మేము వచ్చామండి, లోపలికి వెళ్తున్నాము కొంచెం, ఎందుకంటే లోపల సారీస్ బాగున్నాయని చెప్పారు. అందుకనేసి ఒకసారి లోపలికి వెళ్ళి లోపల సారీస్ ఎలా ఉన్నాయి అనేసి చూద్దాము. మా ఫ్రెండ్ కూడా ఒక శారీ తీసుకుందండి, దివ్య. బాగున్నాయి సారీస్ అయితే. కానీ వీడియో తీస్తుంటే అందరూ కొంచెం వింతగా చూస్తారు, ఎందుకో మరి నాకు అర్థం కాలేదు. నేనేం అవేం పట్టించుకోలేదండి, నా పని నేను చేసుకున్నాను వీడియో తీసుకుంటా. ఎందుకంటే ఎక్కడెక్కడ ఏ శారీస్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, మోడల్స్ ఏ ఉన్నాయి, ఆఫర్స్ ఏ ఉన్నాయి, ఇవన్నీ చూడాలనేసి నేను వీడియో అయితే తీసానండి. ఇక్కడ సిబిఆర్ సిల్క్ పట్టు చీరలు అంటే బాగున్నాయి, మొత్తం పట్టు చీరలే అండి సిల్క్. ఇక్కడికి వచ్చేసరికి కొన్ని నార్మల్ మెత్తటి చీరలు ఉన్నాయి, సిల్క్ చీరలు కూడా ఉన్నాయండి. బార్డరీ మగ్గం, నేను ఇక్కడ మగ్గం బ్లౌజు అడిగానండి ఎంత అనేసి. ఏ షాపు మేము జిమ్మీ చొ శారీ గురించి అడిగామండి. ప్రతి షాప్లో జిమ్మీ చొ శారీయే, జిమ్మీ చొ శారీ మాత్రం లేదని చెప్పారు. కొన్ని షాప్లో మాత్రమే ఉన్నాయి. కాకపోతే అవి కూడా కొంచెం కొంచెం రేటు చూసుకుంటా క్వాలిటీ చూసుకుంటూనే చెక్ చేసామండి మేము కూడా. ఇవన్నీ పట్టు చీరలే, కాకపోతే ప్యూర్ పట్టు కాదు. ఇలా కొన్ని చూసుడు, మళ్ళీ నెక్స్ట్ ఇంకో షాప్ ఏదని చూస్తున్నాం. ఇదే అయిపోయింది ఈరోజు అయితే. చూడండి ఎంత బాగున్నాయో పట్టు చీరలు అయితే. ఇవన్నీ డైలీ యూస్ కట్టుకునే శారీస్ అండి.
కానీ చార్మినార్లో అయినా బేగం బజార్లోనే తిరగాలంటే ఓపిక ఉండాలండి. రెడీమేడ్ మగ్గం బ్లౌజ్ పీసెస్ కూడా వర్క్ చేసి సేల్ చేస్తున్నారు. ఇక్కడ శారీస్, అలాగే శారీ పీకో ఫాల్స్, టవాల్స్ ఇవన్నీ, లైనింగ్స్ అన్నీ, బ్లౌజ్ పీస్లు ప్రతి ఒక్కటి సేల్ చేస్తున్నారండి. ఇది చూడండి, మేము ఇక్కడ జిమ్మీ చొ శారీ గురించి చూస్తే లేస్ కొంచెం డిఫరెంట్ వచ్చింది. లేస్ వచ్చేసి మాకు ఆ శారీ బాగుంది కానీ లేస్ కట్ వర్క్ అనేది మాకు నచ్చలేదు. కొంచెం అదే రకంగా ఉందండి, మందంగా లావుగా కొంచెం ఎందుకో బాగా అనిపించక తీసుకోలేదు. ఇక్కడ మా ఫ్రెండ్ దివ్య శారీస్ అయితే చూస్తుంది. లోపల చాలామంది ఉన్నారండి, శారీస్ తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, జిమ్మీ చొ శారీ అక్కడ చూ పెట్టేశారు. నేను చూపించింది అదే, కానీ మాకు ఎందుకో కట్ వర్క్ నచ్చక సైలెంట్గా ఉన్నాము, తీసుకోలేదు. కాకపోతే శారీ కలరు మాకు లెవెండర్ కలర్ ఉన్న ఎల్లో కలర్ కావాలనేసి చూసామండి. ఫస్ట్ వెళ్ళిన షాప్లో అయితే లెవెండర్ కలర్ మాకు దొరకలేదు. అన్ని కలర్స్ ఉన్నాయి కానీ ఆ కలర్ దొరకలేదు, రిటర్న్ వచ్చాము. అలాగే ఇంకొన్ని షాపులలో ఏ విధంగా రేట్లు ఉన్నాయో అవి చూద్దామని కూడా వచ్చామండి. ఇప్పుడు ఎవరైనా బిజినెస్ చాలు పెట్టుకోవాలనుకుంటే ఒక ఐదు వేలు పదివేలతో ఎవరైనా చాలు పెట్టుకోవచ్చు అండి, ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఆషాఢం కాబట్టి చాలామంది తీసుకుంటారు తక్కువ రేట్ల శారీస్ అయితే. అలాగే ఇప్పుడు బోనాల పండుగ వస్తుంది కాబట్టి అమ్మవారి పెట్టడానికి కూడా తీసుకుంటారండి. ఇక్కడ జిమ్మీ చొ శారీ చూడండి, క్వాలిటీ అయితే ఇలా ఉంది. మొత్తం శారీ చెమక్ చెమకు అనే స్టోన్ అయితే వచ్చింది. ఇది చూడండి, ఇది కూడా జిమ్మీ చొ శారీలో ఒక వేరే మోడల్ శారీ అన్నట్టు ఇది కొంచెం, అది కూడా జిమ్మీ చొ అట. కాకపోతే మాకు క్వాలిటీ నచ్చలేదు, అందులో ఆర్గంజా మిక్స్ అయింది, అందుకే తీసుకోలేదండి. ఈ లెవెండర్ లైట్ లెవెండర్ కలర్లో స్టోన్ వర్క్ చూడండి, లేస్కి ఏ విధంగా వచ్చిందో. మొత్తం మనకు గమ్ పెట్టేసి స్టోన్స్ మొత్తం చలినట్టు అతికినట్టు వచ్చినాయి. స్టిచ్చింగ్ చేసినవి కాదండి, అతికిచ్చినవి. అయినా అవి నాకు మాకైతే నచ్చలేదండి, తీసుకోలేదు శారీస్ అయితే. సో నెక్స్ట్ అయితే ఇంకో షాప్కి అయితే వచ్చాము చూద్దామని.
ఇక్కడ కొన్ని కొన్ని సారీస్ అయితే హ్యాంగింగ్ గీసి తగిలిచ్చారు. ఇక్కడ కొన్ని టవల్స్, అన్ని రకాల టవల్స్ సేల్ చేస్తున్నారు. చాలా మంది అయితే లేడీస్ చీరలు కొనడానికి అయితే మస్తు మంది వచ్చిరండి. ఎవరు చూడు సంచులు అన్ని చీరలే. ఈ మనకి బ్లౌజ్ పీస్లు అండి, ఇలా మొత్తం రకరకాల మోడల్ బ్లౌజులు అయితే ఉన్నాయి.
ఈ షాప్కు నేను వెళ్ళుడు కూడా ఫస్ట్ అండి, ఎందుకంటే నేను చార్మినార్ ఇదే ఫస్ట్ చార్మినార్కి వెళ్ళుడు. ఇది బ్లౌజ్ పీసు తీసుకోవాలనిపించింది, కానీ రేటు తక్కువనే ఉంది. రేట్లు కూడా ఒకటి వచ్చేసి వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ ఈ విధంగా చెప్తున్నారు బ్లౌజులు. చూడండి, ఇలా ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కొక్క కలర్ అయితే ఉన్నది. ఈ కాటన్ పీస్లేనండి, కాకపోతే ప్యూర్ కాటన్ కాదు, నైట్ డ్రెస్లు ఇవన్నీ. ఇక్కడ చూపించేది మొత్తం నైట్ డ్రెస్లు. Two hundred, two fifty, one fifty ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కొంచెం ఇప్పుడు నేను పట్టుకున్న మెరూన్ ఉంది కదా, ఇది మాత్రం టూ హండ్రెడ్ చెప్పారండి. ఇక్కడ మధ్యలో ఉంది కదా మెరూన్లో మిర్రర్ వర్క్ది, అది మాత్రం టూ ఎయిటీ చెప్పారు లాస్ట్కి. ఇప్పుడు నేను పట్టుకున్నది టూ ఎయిటీ అండి. అన్నీ ఒకే డిజైన్, మనకు ఒక నైటీ కావాలన్నా ఇస్తారంట. మొత్తం నైటీల షాపేనండి ఇది. కానీ నైటీలు ఏం తీసుకోలేదు, చూసాము ఎక్కడ ఎంత రేటు ఉన్నాయి, మన దగ్గర ఎంత రేటు ఉన్నాయని చూసాము. క్వాలిటీ కూడా బాగుంది ఇక్కడ, క్వాలిటీ కూడా మంచిగా ఉంది. ఏ డిజైన్ అయినా ఉందండి, ప్రతి ఒక్క డిజైన్ ఉంది, ప్రతి ఒక్క మోడల్ ఉంది. బ్లౌజ్ పీస్లు నైటీలే వీళ్ళ షాప్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో షాప్కి వెళ్తున్నాము. ఇవన్నీ పట్టు చీరలేనండి, ఇవన్నీ పట్టు చీరలే. ఇలా జిమ్మీ చో శారీ లేదంట. నెక్స్ట్ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాము. మధ్యాహ్నం రెండున్నరక రెండింటికో వెళ్తే నైట్ టెన్ థర్టీ అయిందండి వచ్చేసరికి మేము. ఇలా వెళ్ళిన కాడల్లా నేను వీడియో తీసుడే, వాళ్ళు వీళ్ళు వింతగా చూసుడు, ఇదే సరిపోయింది. ఈ షాపులో అయితే మా ఫ్రెండ్ ఒక శారీ తీసుకుందండి. శారీస్ మాత్రం చాలా బాగుందండి శారీ అయితే. చూడండి క్వాలిటీ కూడా మస్తుంది శారీస్ అయితే. ఇట్లా చూడంగానే ఇక మేము ఈ షాపుల నుంచి బయటికి రాలేదు, చాలాసేపు ఈ షాపుల్లో ఉన్నామండి. మా మా ఫ్రెండ్కి బాగా నచ్చింది ఈ షాప్ అయితే. షాప్ పేరు కూడా నేను తీసానండి. కలర్స్ అయినా, థ్రెడ్ వర్క్ అయినా, జరీ వర్క్ అయినా, జార్జెట్ శారీస్ అండి ఇవి. జార్జెట్ శారీస్ ఎంత బాగున్నాయో అసలు అయితే. కలెక్షన్స్ కూడా సూపర్ ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగుంది శారీస్. కాకపోతే మనం సెర్చ్ చేయాలండి, అటు ఇటు ఏదైనా షాప్కి వెళ్తే నాలుగైదు షాపులు సెర్చ్ చేస్తేనే మనకు ఏ శారీ బాగున్నది అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు మేము జిమ్మీ చో జిమ్మీ చో శారీస్ అని వెళ్ళాం, కానీ మేము వెళ్ళింది ఒకటి, తీసుకున్నది ఒకటి. తీసుకోలేదండి, ఎందుకంటే అది ఒకటే వరకు ట్రెండింగ్లో ఉంటుంది అనేసి అది తీసుకోలేదు. సో మిగతా శారీస్ అయితే తీసుకున్నామండి. ఇక్కడ వచ్చేసరికి ఈ పింక్ శారీ బాగుంది, మొత్తం మనకి స్టోన్ వర్క్ వచ్చిందండి. చూడండి మొత్తం స్టోన్ వర్కే శారీకి.
రేటు కూడా నేను అక్కడ చూపించాను. మొత్తం జరి వర్క్ తోటి కట్ వర్క్లలో మనకి స్టోన్ వర్క్ వచ్చింది. బాగుంది శారీస్. సో ఇక్కడ లేడీస్కి జెంట్స్కి వీళ్ళ షాప్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో శారీస్. ఇది మొత్తం ప్యూర్ జార్జెట్ శారీ అండి, మెరూన్ది. మొత్తానికైతే మా ఫ్రెండ్ దివ్య ఈ శారీ అయితే తీసుకుందండి. శారీ అయితే చాలా బాగుంది. ఎయిటీన్ హండ్రెడ్ ఎంతో పడ్డదండి శారీ అయితే, బాగుంది. ఎందుకంటే ఏ అకేషన్కైనా ఈ శారీ వేసి కట్టుకోవచ్చు. కట్ వర్క్ కూడా మంచిగా వచ్చింది. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో, వర్క్ అయితే సూపర్ ఉంది. క్లాత్ కూడా ఫుల్ షైనింగ్ ఉందండి. ఏ టైంలో అయినా కట్టుకోవచ్చు ఇది. పర్టికులర్గా నైట్ ఫంక్షన్స్ ఏమన్నా అయితే కదా, పార్టీస్, ఆ టైంలో ఈ శారీ కట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. సో మా ఫ్రెండ్కి అయితే చాలా బాగుంది శారీ. లాస్ట్కి ఇది ఓకే చేసింది తను. ఆ పింక్ తీసుకోలేదు, తీసుకుందాం అనుకుంది కానీ తీసుకోలేదండి. మళ్ళీసారి షాప్కి వచ్చినప్పుడు తీసుకుంటుంది కావచ్చు. కానీ శారీస్ అయితే చాలా బాగున్నాయి ఈ షాప్లో. నెక్స్ట్ ఇంకో బయటకు వచ్చేసి కొన్ని శారీస్ అయితే చూసామండి. చాలా శారీస్ ఉన్నాయి బయట అయితే, రకరకాల మోడల్స్, రకరకాల శారీస్, లెహంగాస్, ప్రతి ఒక్కటి మంచి మంచి శారీస్ అన్ని రకాలు ఉన్నాయండి. ఇంకొక శారీ డిజైన్ ఇంకొక శారీస్ లేదండి, అలా అన్ని రకాల శారీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ పిల్లల బట్టలు అన్ని రకాలు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా మీకు ఏం కావాలి మేడం, శారీస్ కావాలా రాండి మేడం, శారీస్ కావాలా రాండి అని ప్రతి ఒక్కరు అయితే అడుగుతున్నారు. అక్కడ నడుచుకుంటే షాప్లో అయితే మేము అన్నీ విజిట్ చేసుకుంటూ వెళ్తున్నామండి. కానీ లాస్ట్కి అయితే ఒక షాప్కి వెళ్ళాము. కొన్ని శారీస్ చూస్తానికి వెళ్తే లోపలికి వెళ్ళి మేము ఏం తీసుకున్నాము అంటే చూడండి లోపలికి అయితే వెళ్ళాము. ఈ విధంగా ఉంది షాప్ మొత్తం. ఇక్కడ శారీస్ కోసం అయితే వెళ్ళామండి. జిమ్మీ చొ సారీస్ లోపలికి వెళ్ళి కూర్చున్నాము. కానీ జిమ్మీ చొ శారీస్లో కొంచెం డిఫరెంట్గా చూపించాడండి, కరెక్ట్గా చూపించలేదు. మేము అనుకున్న శారీస్ అయితే దొరకలేదండి ఈ షాప్లో. చూసాము, చాలా వరకు కూర్చొని చూసాము, కానీ ఏది ముట్టుకోవద్దు, ఓపెన్ చేయొద్దు శారీస్. మనం తీసుకునేది శారీ ఎలా ఉందో చెక్ చేయకుండా ఏ విధంగా తీసుకుంటామో, కానీ చెక్ చేయకండి, చేయి వేయకండి, ఓపెన్ చేయకండి, ఫోల్డింగ్ పోతుంది, ఇవన్నీ అనేసరికి నాకు మంచిగా అనిపించక షాపుల నుంచి అయితే బయటకు వచ్చాను. లాస్ట్కి అయితే తీసుకోలేదండి. చూయించాడు, కూర్చోమన్నా చూయించాడు, కానీ బ్లౌజ్ పీస్ ఎట్లా ఉంది అది ఎట్లా ఉందని అడిగాము, కానీ చూయించలేదు.
ఇక్కడ రకరకాల నైట్ డ్రెస్సులు అయితే ఉన్నాయి. నేను కొన్ని నైట్ డ్రెస్సులు అయితే తీసుకున్నానండి. ఇగో ఇక్కడ వేసిన వైట్ నైట్ డ్రెస్ ఉంది కదా, సో ఈ మోడల్ ఏమో నాకు బాగా నచ్చింది. కాకపోతే అలా వచ్చిన డిజైన్ నచ్చలేదండి. ఆ నెక్ షేప్ అనేది నాకు నచ్చింది. నాకు ఇంతవరకు ఒక వైట్ నైట్ డ్రెస్ అయితే అసలే లేదు. నాకు వైట్ నైట్ డ్రెస్ తీసుకోవాలని చాలా ఇష్టం అండి. White nighty. So quality check చేస్తున్నాం. ఒక్కొక్క నైటీ అంటే కొంచెం ఎక్కువ క్లాత్ రేట్ ఉందనుకో, ఆ క్లాత్ అనేది కొంచెం మంచిగా ఉంది. తక్కువ రేటుది కొంచెం క్లాత్ అనేది కాటన్ది తక్కువ ఉందండి క్లాత్ క్వాలిటీ అనేది. సో చెక్ చేసి అయితే తీసుకున్నాము. నాకైతే నైటీస్ అయితే బాగా నచ్చినాయండి ఈ షాప్లో. మొత్తం టోటల్ మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం వీళ్ళదేనంట. వీళ్ళకి నాలుగైదు షాపులు ఉన్నాయంట అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది నైట్ డ్రెస్లది. సో అన్ని రకాల మోడల్స్ నైటీలు అయితే వీళ్ళ షాప్లో ఉన్నాయి. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్, అన్ని మోడల్స్ ఉన్నాయండి. చాలా అయితే తీసుకున్నాను. మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ దివ్య తీసుకుంది, మా అక్క ధనక్క కూడా తీసుకుందండి. ఇప్పుడు తను తీసే నైట్ డ్రెస్లు తీసుకున్నామండి మేము కలెక్షన్స్. అక్కడ హ్యాంగింగ్ ఇంతసేపు చూపించాను కదా, హ్యాంగింగ్స్కి వేసింది ఒక్కొక్కటి six hundred seven hundred change చెప్పాడు. క్వాలిటీ మాత్రం మనకు త్రీ ఇయర్ వరకు క్లాత్ డ్యామేజ్ అస్సలు కాదు, అంత బాగుంటాయి. మేము కాటన్లో తీసుకున్నామండి. చూడండి నైటీలు ఎలా ఉన్నాయో, ఇవన్నీ నైటీసే. సో టోటల్గా ఈ నైట్ డ్రెస్ తీసుకున్నామండి. మా అక్క పట్టుకుందిగా ధనక్క, సో ఆ నైటీ మా అక్క తీసుకుంది. అదేమో ఇందులో బచ్చలపండు కలర్, ఆ కలర్ నైట్ డ్రెస్ నేను తీసుకున్నాను. చాలా బాగున్నాయండి నైటీస్ అయితే. అన్ని మోడల్స్ చిన్న చిన్న ప్రింట్తో కూడా వచ్చినాయి నైటీలు అయితే. చెక్ చేసుకుంటున్నామండి. ఈ ఇందులో అయితే నేను ఒక నైటీ తీసుకున్నానండి. మంచి మంచి ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి మనకు ఫ్రంట్ పార్ట్ దగ్గర. ఇలా ఫైనల్గా ఇదేనండి నా నైట్ డ్రెస్ వైట్ది, ఇది తీసుకున్నాను. కాకపోతే డిజైన్ ఇదే, నెక్ మాత్రం వేరే డిఫరెంట్ అండి. లాస్ట్కి మా అక్క ఈ నైట్ డ్రెస్ తీసుకుంది, మా ఫ్రెండ్ దివ్య ఇదే నైట్ డ్రెస్ తీసుకుందండి. ముగ్గురం ఐదు నైటీలు అయితే తీసుకున్నాం ముగ్గురం కలిపి.
ఇప్పుడు మళ్ళీ నైట్ డ్రెస్లు అయితే తీసుకున్నాం కదా, సో మళ్ళీ నెక్స్ట్ జిమ్మీ చొ శారీస్కి వచ్చాము. ఇక్కడ జిమ్మీ చొ సారీస్ ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ చెప్పాడండి. లేస్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది, చిన్న చిన్న స్టోన్ వర్క్ వచ్చి బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. మొత్తం చెంకి జార్జెట్ క్లాత్ బ్లౌజ్, లేస్ అయితే ఇలా వచ్చింది, కట్ వర్క్ తోటి స్టోన్ టైప్ వచ్చింది. కానీ మాకు నచ్చిన కలర్ లేదు ఇందులో, అన్ని కలర్స్ ఉన్నాయి కానీ మేము అడిగిన కలర్ లేదు. ఇక్కడ కింద ఉన్న శారీస్ ఒక్కొక్కటి సిక్స్ హండ్రెడ్ చెప్పారండి. అంటే జిమ్మీ చొ శారీస్లో క్వాలిటీ తేడా ఉంది, అలాగే కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి. బ్లౌజ్ పీస్లు కూడా ఒకదానికి నెట్ వచ్చింది డిఫరెంట్గా, అసలు ఒకదానికి నెట్, ఒకదానికి కాటన్, ఒకదానికి జార్జెట్ క్లాత్, ఒకదానికి ఆర్గంజా క్లాత్. శారీస్ కూడా పోయే కొద్దీ తగ్గుతూనే ఉంది రేట్ అయితే. క్వాలిటీ మాత్రం మంచిగా ఉంది కానీ రేట్ ఒకటే తగ్గుకుంటూ పోతుంది. కాబట్టి ఎప్పుడైనా ఏ షాప్కి వెళ్ళినా ఒకే షాప్లో మనము రేట్ మాట్లాడుకొని తీసుకోవద్దని, నాలుగైదు షాపులు తిరిగిన తర్వాతనే శారీస్ అనేది తీసుకోవాలి. ఇక్కడ పెట్టిన అన్ని డైలీ యూజ్ శారీస్ అండి, పెట్టుబోతలకి, అలాగే మనము ఇంట్లో డైలీగా వేసి కట్టుకునే చీరలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఇక మేము షాపింగ్ అంతా చేసామండి. మొత్తం అయితే నేను షూట్ చేయలేదు, ఎందుకంటే ఫోన్లో ఛార్జింగ్ తక్కువ ఉంది అనేసి తీయలేదు. సో మేము ఓవరాల్గా షాపింగ్ చేసేసరికి మాకు ఇక్కడ నైట్ టెన్ అయింది. నైట్ టైం అయ్యేసరికి చాలా రష్ ఉన్నారండి. మాకు లేట్ అయిపోయింది. అప్పటికే షాపింగ్ చేస్తా అంటే మాకు టైం తెలియలేదు, అలాగే టైం మొత్తం గడిచిపోయింది. ఇంత దూరం వచ్చాం కానీ చార్మినారే చూడకుండా అయింది. సో ఇదన్నమాట మేము షాపింగ్ చేసింది. ఏమేమి షాపింగ్ చేసామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పటికే లేట్ అయిపోయింది, వీడియో కూడా చాలా లెంత్ అయిపోయింది. ఇలాగే మన వీడియోస్ అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఒకవేళ ఈ వీడియోస్లో నేను అక్కడక్కడ చూపించిన షాప్ పేర్లు అయితే ఒకవేళ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎందుకంటే నేను ఇంకా నెక్స్ట్ టైం అయితే మంచిగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను వీడియోస్. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Spandana designer cuttings and stitching follow కాండి. డౌట్స్ ఏమైనా ఉంటే మాత్రం నన్ను అడగండి, నేను క్లియర్ చేస్తాను మీకు. అలాగే మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తుంటానండి స్టిచ్చింగ్లో. సో ఇలాంటి షాపింగ్స్ చేస్తూ మీకైతే కొన్ని చెప్తుంటాను. Thank you for watching.